Hello officers, audio video క్లారిటీగా ఉంది కదా? సో వీడియోని చివరి వరకు చూడండి. తెలంగాణ ఉద్యమ చరిత్రలో భాగంగా జానపద కళల గురించి ఈ క్లాస్లో చెప్పుకోబోతున్నాం. క్విక్ రివిజన్, కేవలం 15 నిమిషాలు మాత్రమే ఈ క్లాస్ ఉంటుంది. ఓకే ఆఫీసర్స్, రైట్. ఎట్టి పరిస్థితుల్లో వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో అయితే ఒక్క గిరిజన తెగ గురించి చెప్పుకోవాల్సి ఉంది. సో ఆ తర్వాత జానపద కళల గురించి చెప్పుకున్నాం. సో చెప్పుకోవాల్సినటువంటి గిరిజన తెగ నక్కల గిరిజన తెగ. చూడండి, ఈ నక్కల సామాజిక వర్గంలో ఈ తెగ వారిని 2002, 2003 సంవత్సరంలో షెడ్యూల్డ్ ట్రైబ్గా గుర్తించడం జరిగింది. ఓకే, ఈ నక్కల తెగ వారు సంచార జీవనం కొనసాగిస్తారు. వీళ్ళు తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాలలో అక్కడక్కడ విస్తరించి ఉన్నారు. ఓకే, సో వీళ్ళు ఇక్కడ తెలంగాణలో వీళ్ళను గువ్వల వాళ్ళు, పిట్టలోళ్ళు, షికారీలు అని వివిధ పేర్లతో పిలువబడుతున్నారు. మరి వీరి మాండలికం పేరు ఏమిటంటే నక్కల భాష. అయితే దీనికి లిపి లేదు. అయితే నక్కల తెగ వాళ్ళు ఎవరెవరిని ఆరాధించడం జరుగుతుంది అంటే కనికలమ్మ, జోగాలమ్మ, వాగిదేవి, జాగన్, నైకర్దేవి, వీర్ఘన్, జాగాం. సో వీరు నక్కల తెగవారి దేవుళ్ళు మరియు దేవతలని చెప్పుకోవచ్చు. మరి అంతేకాకుండా వీళ్ళు దుర్గాదేవి, మధుర మీనాక్షి, కాళి, భద్రకాళి, పార్వతీదేవి, ఈశ్వరి మరియు చాముండేశ్వరి వంటి దేవతలను కూడా ఆరాధిస్తారు. వీరి ఇలవేల్పును స్వామి మూట అని పిలవటం జరుగుతుంది. ఓకే, మరి వీరి యొక్క మాండలికంలో ఈ స్వామి మూటను ఏమంటారు అంటే మొలియా అంటారు. ఓకే, సో ఇది గిరిజన తెగల్లో చివరిది. ఆ తర్వాత జానపద కళలకు సంబంధించినటువంటి అంశాలను చూద్దాం. సో ఈ జానపద కళల్లో మనకు కళలు, సంగీతం మరియు నృత్యం రావడం జరుగుతుంది. Arts, music and dance officers. Okay, so అందులో ముఖ్యంగా గనక గమనిస్తే పిచ్చకుంట్ల కథ. పాల్కురికి సోమనాథుని కాలంలో వీరు ఉన్నట్లు పండితారాధ్య చరిత్ర వల్ల తెలుస్తోంది. వీరు రెడ్లను, యాదవులను యాచించి జీవనం సాగించేవారు. వీరు శైవ మతానికి చెందినటువంటి వారు.
ఓకే, సో వీళ్ళు ఏం చేస్తారంటే వివిధ జాతుల యొక్క కుల గోత్రాలను తెలుపుతూ కథలు చెప్పటం జరుగుతుంది. మరి ఈ పిచ్చకుంట్ల కథ చెప్పే వారి బృందంలో ముగ్గురు వ్యక్తులు ఉంటారు. మరి వీరు చెప్పేటటువంటి కథలలో ప్రధానమైనది శ్రీనాథుడు రచించినటువంటి పల్నాటి వీర చరిత్ర. మరి పిచ్చకుంట్ల కథలో దేనికి ప్రాధాన్యం ఉంటుంది అంటే శృంగారం, కరుణ, వీర రసాలకు ప్రాధాన్యత ఉంటుంది. మరి వీరి వేషధారణలో కథకుడికి ఒక తలపాగా, ఒక చేతిలో కత్తి, మరొక చేతిలో డాలు, అదేవిధంగా కాళ్ళకు గజ్జెలు ఉంటాయి. అంతేకాకుండా వీరు కామమ్మ, బాలనాగమ్మ యొక్క కథలను గానం చేస్తారు. అదేవిధంగా సూర్యచంద్ర రాజుల యొక్క చరిత్రను గానం చేస్తారు. అదేవిధంగా బిల్ల నాగిరెడ్డి, వేమారెడ్డి కథల యొక్క గానం కూడా కొనసాగించడం జరుగుతుంది. సో ఇది పిచ్చకుంట్ల కథ సంబంధించినటువంటి అంశాలు. ఆ తర్వాత ఆసాదులు. తెలంగాణలో ఎల్లమ్మ, మైసమ్మ, పెద్దమ్మలను గ్రామ దేవతలుగా పూజించడం జరుగుతుంది. మరి ఈ పూజలు నిర్వహించేటటువంటి పూజారులని ఆసాదులు అని పిలవటం జరుగుతుంది. ఓకే, అయితే దళితులైనటువంటి మాల మాదిగలతో పాటు కుమ్మర్లు కూడా ఆసాదులుగా ఉంటారు. ఓకే, సో వీరు గ్రామ దేవతలకు పూజలు చేసే క్రమంలో అమ్మవార్లను ప్రార్థిస్తూ స్తుతించటం జరుగుతుంది. అయితే ఈ ఆసాదులు ఉపయోగించేటటువంటి వాద్యాలు ఏమిటంటే జవికి మరియు చెడిక. ఓకే, అదేవిధంగా అమ్మవారి యొక్క ఆరాధన లేదా కొలువంతా తాంత్రిక పద్ధతిలో జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇది ఆసాదులకు సంబంధించినటువంటి అంశం. ఆ తర్వాత ఒగ్గు కథ. తెలంగాణ ప్రాంతంలోనే ప్రత్యేకమైనటువంటి కథాగానం ఒగ్గు కథ అని చెప్పుకోవచ్చు. ఒగ్గు అంటే శివుని చేతిలో ఢమరుకం. కురుమ కులానికి చెందినటువంటి పురోహితులైన వీర శైవారాధకులు ప్రదర్శించేటటువంటి కళా రూపమే ఈ ఒగ్గు కథ అని చెప్పుకోవచ్చు. ఈ ఒగ్గు కథ జట్టులో దాదాపు 5 సభ్యులు ఉంటారు. ఒక పెద్ద డోలు, తాళాలు ఒగ్గు యొక్క ప్రధాన వాయిద్యాలుగా ఉంటాయి. ఓకే, ఉగ్గు గొల్లలు, ఎర్రగొల్లలు ఎల్లమ్మ కథను నృత్య గానాల ద్వారా ప్రదర్శిస్తారు. వీరి కథలలో ముఖ్యమైనవి మల్లన్న కథ, బీరన్న కథ, మందాత కథ, కాటమరాజు కథ, నల్లపోచమ్మ కథ, ఎల్లమ్మ కథ తదితర కథలు చెప్పడం జరుగుతుంది.
ఎందుకు నిద్ర వస్తుంది. గుడి కొంచెం గుడేసుకోవాలి.
కోయతెగలోని చందా వంశస్థులు తెలంగాణలో మేడారం రాజ్యం కోసం కాకతీయులతో పోరాడినటువంటి వీరవనిత సమ్మక్క కథను కూడా చెబుతారు.
గుడేసుకోవాలి, 5 నిమిషాలు పడుతుంది. గుడి సరే.
జాతీయ స్థాయిలో ఒగ్గు కథకు ప్రాచుర్యం తెచ్చిన వారు మిద్దె రాములు గారు మరియు చుక్క సత్తయ్య గారు అని చెప్పుకోవచ్చు.
గుడి వస్తుంది.
Okay, right officers. ఆ తర్వాత యానాది భాగవతం. ఓకే, యానాదులు చెప్పేదే యానాది భాగవతం అని చెప్పుకోవచ్చు. చెంచు లక్ష్మి చిత్రకథనే వీరు అత్యంత రమ్యంగా చెబుతారు. ఓకే, అంతేకాకుండా దీనినే గరుడాచల భాగవతంగా పిలుస్తారు. వీరు నృత్యం చేస్తూ కథాగానం చేస్తారు. సో ఇది అతి ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. ఆ తర్వాత మందెచ్చు కళాకారులు. ఓకే, వీరు యాదవ కులానికి చెందినటువంటి కళాకారులు. ఒల్లమదేవి జానపద కథను వీరు గానం చేస్తారు. ప్రధాన కథకుడు కత్తి మరో చేత్తో చిడతలు పట్టుకొని గానం చేయటం జరుగుతుంది. మరో ఇద్దరిలో ఒకరు కత్తి, మరొకరు కర్ర పట్టుకొని కథకునికి వంత పాడుతారు. సో ఇది మందెచ్చు కళాకారులకు సంబంధించినటువంటి అంశం. ఆ తర్వాత చెప్పుకోవాల్సింది బండారు కళాకారులు. బండారు కళాకారులు పెరిక కులానికి చెందిన వారు వీరిని పోషిస్తారు. వీరు పెరిక జాతి పురాణం కథ చెబుతారు. అయితే ఈ ప్రదర్శనలో వాయిద్యం లేకుండానే ఒకరు పాడుతూ కథ చెబుతూ ఉంటే మరో ఇద్దరు ఊ కొడుతూ సహకారం అందిస్తారు. ఆ తర్వాత రంజు కళాకారులు. గిరిజన తెగలైనటువంటి కోయ, గోండు, నాయక్పాడ్ కులాలకు సంబంధించినటువంటి కులోత్పత్తి గాథలు చెప్పేవారే తోటి కళాకారులు. గిరిజన జాతులు, తెగలకు ఆశ్రిత కులాల వారు తోటివారు. గిరిజన లక్ష్మీదేవర సంతతి కురువంశానికి చెందిన వారుగాను వారి వారసులుగా భావిస్తారు. వీరు కురువంశ మూల పురుషుడి యొక్క కథలు చెబుతారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోని గిరిజనులు ఈ కథలు చెబుతూ ఉంటారు. ఓకే, సో నెక్స్ట్ పెద్దమ్మ లోళ్ళు.
సంచార జాతికి చెందిన మహిళా కళాకారులే పెద్దమ్మ లోళ్ళు అని చెప్పుకోవచ్చు. వీరు పెద్దమ్మ తల్లి విగ్రహాన్ని ఒక చేతిలో ఉంచుతారు. మరో కళాకారుని డోలును గీరుతూ శబ్దం చేస్తుంది. వీరితో పాటు మరొక కళాకారుడు వీరజాటిని పట్టుకొని విసురుతూ ఉంటాడు. విగ్రహాన్ని తలపై పెట్టుకున్న స్త్రీ లయబద్ధంగా డోలు శబ్దానికి అడుగులు వేస్తుంది. ఓకే, నిజాం ప్రభుత్వాన్ని ఎదిరించిన విప్లవ యోధులు పండుగ షాయన్న వీరగాథను గానం చేస్తూ ప్రదర్శన నిర్వహిస్తారు ఈ పెద్దమ్మ లొల్లువారు. ఆ తర్వాత జంగం దేవరలు. తెలుగు గేయ సాహిత్యంలో పద్యాలను, కీర్తనలను యక్షగాన పద్ధతిలో వీరు గానం చేసిన వీరజంగం కథలు బాగా ప్రసిద్ధి పొందాయని చెప్పుకోవచ్చు. ప్రాచీన కాలం నుంచి జానపద సాహిత్యం వీరి వలన ఊపిరి పోసుకుంది. వీరు చెప్పేటటువంటి కథలు జంగం కథలు. వీరిలో బుడిగె జంగాలు, సిరిగె జంగాలు, ఈతముక్కు జంగాలు తదితరులు శైవ సంప్రదాయ ప్రకారం కథలు చెబుతారు. తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా బుడిగె జంగాలు జంగం కథలు చెబుతూ ఉంటారు. కథలో వీరు ఉపయోగించే బుడిగె అనే వాయిద్యం వల్ల వీరికి బుడిగె జంగాలు అనే పేరు వచ్చింది. ఓకే, ఈ బుడిగె వాయిద్యానికి గల ఇతర పేర్లను గనక గమనిస్తే డక్కి, డిక్కి, కుమ్మెట అని చెప్పుకోవచ్చు. బుడిగెను ఇత్తడితో లేదా కంచుతో తయారు చేయటం జరుగుతుంది. బుడిగె జంగాలు మొదట్లో శైవ కథలను చెప్పినప్పటికీ తర్వాత కాలంలో వీరు దేశింగురాజు కథ, సిరియాల వామన విజయ కథలు కూడా చెప్పటం జరిగింది. వీరు శైవ గాథల్ని వీరావేశంగా చెబుతూ ఉంటారు. వీరు ప్రధానంగా ఉమ్మడి మెదక్, మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాలలో ప్రఖ్యాతి గాంచారు అని చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ బుర్ర కథలు. ఈ జానపద కళారూపాన్ని తంబూర కథ అని, తందాన కథ అని వ్యవహరిస్తారు. ముగ్గురు వ్యక్తులు చెప్పే ఈ కథలో ప్రధాన వ్యక్తి దగ్గర తంబూర ఉంటుంది. మిగిలిన ఇద్దరి వద్ద వంతలు అంటే గుమ్మెట్లు ఉంటాయి. పలు పౌరాణిక, చారిత్రక గాథలు చెప్పడంలో వీరు సిద్ధహస్తులు. సో ఇదండి జానపద కళలకు సంబంధించినటువంటి అంశాలు. మరిన్ని జానపద కళలు ఓకేనా నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. Okay, thank you very much officer. ప్రస్తుతానికి సెలవు.